అందరికీ నమస్కారం. ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా అక్కడ యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనను ఇవాళ BRS పార్టీ అండ్ ఆ పార్టీ మీడియా ఏదో జరగకూడదని జరిగినట్టుగా విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఫాల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇతరత్ర మంత్రులు కావచ్చు, ఎవరికి వారుగా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ స్థానాల్లో కూర్చొని ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది తప్ప ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి గారు కావచ్చు, అక్కడ ఆలయ సిబ్బంది కావచ్చు, ఆలయంలో ఉన్నటువంటి ఆ కార్యక్రమ నిర్వాహకులు కావచ్చు, ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ చూసే ప్రయత్నం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారు యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని, తెలంగాణ మంత్రులను, కవులను, మేధావులను మరి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా అవహేళన చేస్తూ అనేక ఇబ్బందులకు గురి చేసిన సందర్భాలు గత పాలనలో ఉన్నది. మరి వాళ్ళ అరాచకాలను, వాళ్ళ దుర్మార్గాలను, వాళ్ళ దౌర్జన్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కావచ్చు, ముఖ్యమంత్రి గారి మీద కావచ్చు, ఇవాళ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో తెలంగాణ రావడం కోసం మరి అనేక రకాల ప్రజా ఉద్యమంలో పాల్గొన్నటువంటి తన పాటలతో మాటలతో తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి మరి గద్దర్ గారిని కలవడానికి వస్తే, ప్రగతి భవన్ ముందుకు వస్తే మరి గంటల తరబడి ఎండలో కూర్చోబెట్టినటువంటి చరిత్ర KCR గారిది. మరి మొదటి మంత్రివర్గంలో మహిళలకు అవకాశం ఇవ్వకుండా మరి మహిళా లోకాన్ని కూడా కించపరిచినటువంటి చరిత్ర KCR గారిది. మరి ఉద్యమకారుల త్యాగం మీద, అమరవీరుల త్యాగం మీద మరి ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో అమరవీరుల త్యాగాల పునాదుల మీద, ఉద్యమకారుల త్యాగాల పునాదుల మీద మరి అధికారంలోకి వచ్చినటువంటి KCR మరి అమరవీరుల కుటుంబాలను విస్మరించిండు, ఉద్యమకారుల కుటుంబాలను కూడా విస్మరించిండు. ఇవాళ తన మాటల గారడితో అనేక పథకాల రూపకల్పన చేసి మరి వాళ్ళ జేబులు నింపుకోవడానికి, వాళ్ళ పీట దారుకోవడానికి ఆయన పెట్టినటువంటి పథకాలు ఉపయోగపడ్డాయి తప్ప మరి సామాన్య ప్రజానీకానికి కావచ్చు, తెలంగాణ ప్రజానీకానికి కావచ్చు ఏ రకంగా ఉపయోగపడలేని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఉదాహరణకు 1,00,000 కోట్ల పైబడి మరి ఆ 1,00,000 కోట్ల పైబడి నిధులు వెచ్చించి మరి కాళేశ్వరం ప్రాజెక్టును ఏర్పాటు చేసి ఇవాళ 3 నుంచి 4 పిల్లర్లు కుంగిపోయి ఇవాళ ఆ ప్రాజెక్టు కూలిపోయే ప్రమాదంలో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ కాళేశ్వరం విషయంలో కూడా ఏం కాలేదు, దాన్ని రిపేర్ చేస్తే పనికొస్తుందనే ఈ BRS పార్టీ నాయకులు ఇవాళ మన ఇంటికి ఒక పిల్లర్ కూలితే మన ఇల్లు నిలబడుతుందా? తెలంగాణ సమాజం ఆలోచిస్తూ ఉంది, ఇవాళ మేధావర్గం ఆలోచిస్తూ ఉంది. మరి ఒక పిల్లర్ కూలిపోతేనే నిలబడినటువంటి ఇల్లు ఇవాళ 3 నుంచి 4 పిల్లర్లు కూలిపోయినటువంటి మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఎట్లా నిలబడుతుందో BRS పార్టీ నాయకులు చెప్పాలి. ఇట్లా నిధుల పరంగా, అన్ని రంగాల్లో, పథకాల పరంగా ఇవాళ మేధావులను, కవులను, కళాకారులను, ఉద్యమకారులను, అమరవీరులను విస్మరించిన పార్టీ BRS పార్టీ నాయకుడు KCR గారు తప్ప ఇవాళ వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు చేసిన అరాచకాలను, వాళ్ళు చేసిన దుర్మార్గాలను, వాళ్ళు చేసిన దౌర్జన్యాలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ వట్టి ప్రచారాలు చేసేటువంటి BRS పార్టీ నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్.